ఓం సాయిరామ్. నా సాయి మాటలు. సాయి బంధువులకి నమస్కారం. ఈరోజు మీ మంచి ఆలోచనలు మరియు చర్యలే మీ జీవితాన్ని రేపు మంచిగా మారుస్తాయి. మంచి ఉద్దేశంతో వ్యవహరించండి మరియు నేను మీకు సహాయం చేస్తాను. డబ్బు, పేరు, కీర్తి లేదా విద్య గత కర్మల ఫలితాలను రద్దు చేయలేవని గుర్తుంచుకోండి. మీ సమస్య ఏదైనా సరే నా దగ్గర పరిష్కారం ఉంది. నన్ను పూర్తిగా నమ్మండి. మీ శరీరం, మనసు మరియు మాటలను నా పాదాల వద్ద ఉంచండి. నేను మీ నుండి ఎక్కడికి వెళ్ళాలి? నీ హృదయం నా దేవాలయం కదా. మీకు అంతా మంచే జరుగుతుంది. శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శుభం భవతు. ఓం శ్రీ సాయిరామ్.